Hi friends, welcome to our channel. AP outsourcing jobs 2025 వెలువడం జరిగింది ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లోని India Institute of Technology Tirupati నుండి అవుట్ నర్సింగ్ విధానంలో జూనియర్ ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ పోస్ట్ భర్తీ చేయడానికి నోటిఫికేషన్ జారీ చేశారు ఫ్రెండ్స్. ఏదైనా డిగ్రీ అర్హత కలిగి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు అర్హులండి. ఎటువంటి రాత పరీక్ష అనేది ఉండదు. తర్వాత ఫీజు లేకుండా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఉద్యోగం ఇస్తారు ఫ్రెండ్స్. అలాగే రిక్రూట్మెంట్ పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పోస్ట్ వివరాలు, అర్హత వచ్చి ఆల్రెడీ మీకు చెప్పాను ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లోని India Institute of Technology Tirupati నుండి అవుట్ నర్సింగ్ ఉద్యోగాలు వెలువడ్డాయని. శాలరీ పరంగా చూస్తే 30,000 వరకు మనకు శాలరీ అనేది వీళ్ళు పే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే కావాల్సిన డాక్యుమెంట్ వచ్చి ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో ఒక ఫామ్ ఇస్తానండి, అది ఫిలప్ చేసి మీరు మెయిల్ చేయడం అండి, అది మీకు లాస్ట్లో తెలియజేస్తానండి. అలాగే 10th చదివితే 10th, inter చదివితే ఇంటర్, డిగ్రీ అర్హత కలిగిన సర్టిఫికేటు అవి అనేది కావాలి ఫ్రెండ్స్. అలాగే కుల ధృవీకరణ పత్రము, స్టడీ సర్టిఫికేట్ అనేది మనకు కావాలి. అలాగే అనుభవం కలిగి ఉన్న వాళ్ళు సర్టిఫికేట్ కూడా కావాలండి, అనుభవం కలిగిన వాళ్ళు సర్టిఫికేట్ కూడా. అలాగే ఫీజు గురించి వస్తే దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అన్ని కేటగిరీ అభ్యర్థులకు ఉచితంగానే అప్లై చేసుకోవడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సెలక్షన్ విధానానికి వస్తే తిరుపతిలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుండి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు భర్తీ చేయడానికి విడుదల చేశారు. ఎటువంటి రాత పరీక్ష లేకుండా మెరిట్ మార్కులు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా ఎంపిక చేసి ఉద్యోగాలు ఇస్తారు. అన్ని జిల్లాల వారు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే నోటిఫికేషన్ ముఖ్య తేదీ వచ్చి ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి ఐఐటిలోని పనిచేయడానికి విడుదలైన జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అర్హులు అభ్యర్థులు 10th మార్చి తేదీలోగా నోటిఫికేషన్ ఇచ్చి mail address outsourcing reset iittp.ac.inకు అప్లికేషన్ డాక్యుమెంట్ని సింగిల్ PDF చేసి పంపించాల్సి ఉంటుంది. ఈ మార్చి 10th అనేది ఇది మార్చారు ఫ్రెండ్స్. ఇంకా మార్చి 31 వరకు టైం ఉంది. నో ప్రాబ్లం, అప్లై చేయండి. ఇక్కడ మార్చి 10th అనే ఉంది కానీ మార్చి 10th అనేది కాదు ఫ్రెండ్స్, మళ్ళీ తేదీని పొడిగించారు. మార్చి 31 వరకు అప్లై చేయడానికి ఉంది ఫ్రెండ్స్. దయచేసి ఇది గమనించగలరని చెప్తున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మోర్ ఇంపార్టెంట్ అయిన జాబ్స్ గురించి మీకు తెలియజేయడానికి అవకాశం ఉంది. Thank you so much friends. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని భావిస్తూ అందరికీ సెలవు.